మిత్రులారా, ఒక పదం Benefit Show అంటే ఏమిటి? ఇటీవల ఎక్కడ చూసినా ఈ Benefit Show చర్చ జరుగుతున్నది పుష్ప టూ వ్యవహారం తర్వాత. యాక్చువల్లీ బెనిఫిట్ షోకు సినిమా రిలీజ్కు ముందు వేసే షోకు పెద్దగా సంబంధం లేదు. Benefit Show అంటే చారిటబుల్ ఆర్గనైజేషన్ ఉంటాయండి, వారికి డబ్బు అవసరం వస్తుంది. అనాథాశ్రమం కానివ్వండి, వికలాంగుల సంస్థ కానివ్వండి, ప్రజాసేవ చేసేటువంటి ఏ సంస్థ అయినా కూడా వారి దగ్గర డబ్బులు తక్కువైనప్పుడు వారు దాతల దగ్గరికి వెళ్ళి మీరు డొనేట్ చేయండి, హెల్ప్ చేయండి అని అడుగుతారు. అలాంటి దాతల దగ్గరికి వెళ్ళి మీరు డైరెక్ట్ డబ్బు అడగడం ఎందుకని ఒక షో ఏదో అరేంజ్ చేసి, అది నాటకం కావచ్చు, లేకపోతే మూవీ కావచ్చు, ఇంకేదైనా కల్చరల్ యాక్టివిటీ కావచ్చు, ఆ టికెట్స్ వాళ్ళకి అమ్మి ఆ డబ్బు తీసుకొని ఆ ఖర్చు ఎంతైంది, మిగిలిన డబ్బుతో ఆ సంస్థకు బెనిఫిట్ అవుతుంది. అదే బెనిఫిట్ అంటే ఆ ఆ మూవీ ఆర్గనై ఏదైనా చేస్తున్న ఆ యొక్క షోలో మిగిలిన డబ్బు ఆ సంస్థకి వెళ్తుంది. ఇంతకుముందు నేను కూడా ఒకటి రెండు సార్లు బెనిఫిట్ షోలు వేసి ఆ మిగిలిన డబ్బుతో కొన్ని సంస్థలకు మేము సహకారం అందించాం. కాకపోతే స న్యాచురల్ షో కన్నా ఎక్కువ డబ్బు ఇవ్వండి. న్యాచురల్ షోలో ఒకవేళ మీరు వంద రూపాయలు ఇస్తే దానికి ఐదు వందలు ఇస్తే మేము మిగిలిన నాలుగు వందలు మీ బెన్ ఈ సంస్థకు ఆర్గనైజేషన్ ప్రభుత్వం కూడా డిక్లేర్ చేస్తుంది, సో అండ్ సో సంస్థకు మీరు డొనేట్ చేయొచ్చు, ఇంకా ఇన్కమ్ ట్యాక్స్లో కూడా మీకు రిడక్షన్ ఉంటుంది ఆ బెనిఫిట్ షోకు లేకపోతే ఆ ఆర్గనైజేషన్ ఖర్చు పెడితే. ఇలాంటి తరుణంలో ఇప్పుడు నిదానంగా Benefit Show యొక్క అర్థం ఎలా మారిపోయిందంటే, కోటీశ్వరులు కోట్లు ఖర్చు పెట్టారు సినిమా తీసేందుకు, వారికి నష్టం వస్తుందేమో కాబట్టి మొత్తం రాష్ట్రం అంతా ఎక్కడైనా సరే Benefit Show వేసి ఆ డబ్బు నిర్మాతకు వెళ్ళేలా చూడాలి కోటీశ్వరులకు. అది ఎంతవరకు దాటిపోయిందంటే రెండు వందల రూపాయల టికెట్టు ఎక్స్ట్రా ఎనిమిది వందలు ప్లస్ ఆ టికెట్ విలువ, అది ఈ ట్యాక్స్ ఆ ట్యాక్స్ పోయి ట్వెల్వ్ హండ్రెడ్ వరకు వెళ్ళిపోయింది Benefit Show యొక్క రేట్. సరే, ఒక థియేటర్లో వేస్తారా? లేదు. Benefit Show అంటూ దాదాపు ఆ దగ్గరలో ఉండేటువంటి ముఖ్యమైన థియేటర్స్లో వేసి టికెట్స్ అమ్ముతారు. ఇక మన పేద అభిమానులు వీళ్ళు వాళ్ళు ఆ క్రేజ్లో ఆ టికెట్ కొనాలని వాడు థియేటర్ వాడు పన్నెండు వందలకు అమ్మితే అది కొని ఇంకొక వారికి అతను బ్లాక్లో అమ్మి ఈ రకంగా చేతులు మారి చేతులు మారి రెండు వేలు మూడు వేలు వరకు వెళ్ళిందని స్వయాన అసెంబ్లీలో ప్రకటన చేశారు. మరి ఈ Benefit Show కోటీశ్వరుల కోసమే ఉండాలనా?
అసలు కోటీశ్వరులకు బెనిఫిట్స్ అవసరమా అనే విషయంపై ఈరోజు చర్చ జరుగుతున్నది. మీకు నేను Benefit Show యొక్క అర్థాన్ని వివరించాలనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను. బెనిఫిట్ షోకు థియేటర్ నిర్మాతకు, థియేటర్ ఓనర్లకు, డిస్ట్రిబ్యూటర్లకు సంబంధం లేదండి. ఒక పేద ఆర్గనైజేషన్ అది దానికి దాంట్లో ఉంటుంది. యాక్చువల్లీ ఏ ఆర్గనైజేషన్కు వాళ్ళ డబ్బులు అందజేస్తున్నారని ఏమీ లేకుండా మాకు బెనిఫిట్ చేస్తున్నాం, మీరు డబ్బులు పెంచుకోవడానికి అనుమతి ఇవ్వండి అని వీళ్ళు ఇవ్వడము, వాళ్ళకు సంపాదించుకోవడము, వాళ్ళు వాళ్ళ కార్లు, వాళ్ళ హంగామా, వాళ్ళకు బెనిఫిట్ షో అంటూ మేము డబ్బులు ఇవ్వడం. కాబట్టి ఇక మీట బెనిఫిట్ షోతో వచ్చిన ఆ మిగిలిన ధనం, ఆ లాభం, బెనిఫిట్ ఏదో ఒక సంస్థకు వాళ్ళు అందజేస్తే ఎంతో సంతోషం. లేదా బెనిఫిషియల్ అవసరం లేదు, మేము క్యాజువల్గానే రేట్లు పెంచితే జనం చూస్తారు. నమస్తే.